ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను నియోజకవర్గం అభివృద్ధి కోసం.
అలాగేనా? ఇస్తాం ఎందుకు?
ఎవరు బాగా చూస్తే వాళ్ళకే వేస్తాం.
ఏ ఊరండి మీది? ఈ ఊరేనా?
మాది శ్రీకాకుళం అమ్మ.
శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు?
ఎంత పని చేసుకొని బతుకుతాం.
ఎప్పటి నుంచి వచ్చేసారు ఇక్కడికి?
మేము వచ్చి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు అవుతుందండి, ఇక్కడే ఉన్నాయి బాబు.
ఏం పేరు మీ పేరు?
ఇప్పుడు సెట్టమ్మ.
కిమిడి సత్తమ్మ గారు. మీ పేరు? అప్పయ్యమ్మ గారు. నేను మా నిడదవోలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, సింహం గుర్తుగా. నాకు ఓటు ఎందుకు వేయాలి మీరు అసలు?
ఎందుకు ఇలా మంచి ఇల్లుని బట్టి వేయాలి.
కదా, నేనేం చేస్తాను అసలు నగ్గిన తర్వాత? ఆ పేజీలు వెనకాల చూడండి అమ్మా సార్, తెలుగు చదువుతూ వచ్చా మీకు?
రాదమ్మా, పిల్లలు ఉన్నారు చదువుకుంటారు.
ఇలాగే సార్, ఎందుకు నేను చెప్తాను మీకు. నేను నగ్గిన తర్వాత ఈ ఫస్ట్ హామీ నాది ఏంటంటే, నా ఆడపడుచులకు అండగా ఉంటాను. అంటే ఎవరికి? మీకు. దాంట్లో నేను ఏం రాశానంటే, ఒక పక్క మద్యం అంటే మొత్తం జనాలు ఫుల్ తాగేస్తున్నారు కదా, ఒక పక్క అధిక ధరలు పెరిగిపోయినాయి అన్నీ, మరో పక్క ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులు ఎవరో ఈ మంగళవారం వడ్డీలు, శనివారం వడ్డీ వాళ్ళు, వీరందరి మధ్యన నా అక్కా చెల్లెళ్ళు కుటుంబాన్ని నెట్టుకు రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్నారు. అవునా కదా? చాలా ఆడపడుచులు ఈ రోజున బాధమ్మ ఏడుతున్నారు. నేను వెళ్తే ఓ పక్కనేమో తాగేస్తున్నారు వీళ్ళు మగోళ్ళు, సంపాదించిందంతానే.
అది తీసింది బాగుంది బాబా. అది
ఇప్పుడు అది తీర్థం ఎవడి వల్ల అవుతలేదమ్మా. అందుకు నేనేం చేస్తున్నానంటే, ఈ మూడు, ఇంకో పక్కనేమో ధరలు పెరిగిపోయినాయి, పప్పులు ఉప్పులు అన్నీ పెరిగిపోయినాయి, కొనలేకపోతున్నాం.
మేము కొనలేకపోతాం.
ఇంకో పక్కనేమో ఈ వడ్డీ వ్యాపారస్తులు, ఏది ప్రైవేట్ వడ్డీ వాళ్ళు, శనివారం మంగళవారం వడ్డీ వాళ్ళు ఏమన్నారు, మన అవకాశం చూసుకుని, మన అవసరం చూసుకుని, మన బాధలు చూసుకుని వాళ్ళు దాని మీద అధిక వడ్డీలు వేసి వడ్డీ లాగేస్తున్నారు.
అదే
వీళ్ళందరికీ మనం ఒక ఆడపడుచు నలిగిపోతుంది వీళ్ళందరి మధ్యన, అవునా కాదమ్మా? వాళ్ళకి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే నేను,
ఆడది ఏం చేస్తుంది, ఇంట్లో పెడితే ఆడ తీసుకుంటుంది.
అవును
అతనేమో డబల్ డబల్ వడ్డీ వేస్తున్నాడు, అది ఇవ్వకపోతే ఇంట్లో పెడుతున్నాడు.
అవును, దానికోసం మనమేమో,
మరి దాని గురించి ఏమిటో చేసుకున్నాం అనిపిస్తుంది ఆడదాన్ని.
అవును,
అలాగ అనిపిస్తున్నారు నాయన మనుషులు అడుగుతారా?
అందుకనేనమ్మా అక్క నేను అందుకని ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు కుటీర పరిశ్రమలు పెట్టి, ఇది చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి నేను ఆడపిల్లలందరికీ, ఆడవాళ్ళందరికీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా రోజుకి కనీసం 1000 రూపాయలు సంపాదించగల వాళ్ళ కాళ్ళు.
అవును.
ఏమ్మా, నేను అలాంటి పరిశ్రమలు ఎక్కడి నుంచో తీసుకురాను ఫ్యాక్టరీలు. మన నియోజకవర్గంలోనే బోర్డు కుటీర పరిశ్రమలు ఉన్నాయి. జీడిపెక్కలు కొట్టే వాళ్ళు ఉన్నారు, పువ్వులు కట్టే వాళ్ళు ఉన్నారు, పచ్చళ్ళు పట్టే వాళ్ళు ఉన్నారు, వడియాలు పట్టే వాళ్ళు ఉన్నారు. ఇలా నా ఆడపడుచులు 100 రకాల వ్యాపారాలు చేస్తున్నారు. 100 రకాల కుటీర పరిశ్రమలు ఉన్నాయి చిన్న చిన్నవి. వాటిని ఏంటంటే వాటిని బాగా డెవలప్ చేసి నేను ఇది ఆ పరిశ్రమలన్నింటిని బాగా డెవలప్ చేసి మీరందరూ ఇళ్ళ దగ్గరే ఉండి ఏమ్మా రోజుకి 1000 రూపాయలు సంపాదించుకునేలా చేస్తాను నేను. ఇది నేను ఆడపడుచు నేను ఇచ్చే వాగ్దానం. అర్థమైందా? నాలాంటోడు ఎమ్మెల్యే కింద అయితే మన నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేస్తాను అన్ని రకాలుగానే. ఏమ్మా ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరి వెనకాల ఉంటాను నేను.
అలాగేనా? ఆవిడికి 5 అమ్మాయిలు, 5 అల్లుళ్ళు ఫుల్ మందు.
ఎవరు అల్లుళ్ళు?
ఆలలు
ఐదుగురు అల్లుళ్ళు మందాగేస్తున్నారు.
నాకు ముగ్గురు అమ్మాయిలు, మా ముగ్గురు అల్లుడు ఫుల్లు.
ఆ, ఆ, ముందే.
నేను ఉన్నమాట చెప్పాను.
ఆ, ఆ,
మరి ఆ పిల్లలు పెట్టుకుని పిల్లలకి అన్నారు కదా,
మా పిల్లకండి
అవును
ఆ పిల్లలు పెట్టుకుని వాళ్ళు కష్టపడి పిల్లలు పెంచుకుంటున్నారు.
అవును అవును
మగోడు ఇంట్లో నాడి లేక ఏం చేస్తాం,
కాదండి.
అవును.
తప్పదు.
ఇప్పుడు మా పిల్లకి గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి, చిన్నదానికి, అందరి మీద చిన్నదే.
ఆ, ఆ, ఆ,
అయితే ఆ పిల్లకి వచ్చింది, ఆ పెళ్ళి అయిపోయింది, మూడింటికి వెళ్ళిపోయింది.
ఆ,
ఇప్పుడు నేను ఏంటంటే చెట్టు మీద పచ్చిపోయిన ఆస్కారం ఉంది కానీ నాకు ఆస్కారం లేదు, ఇల్లు కూడా లేదు.
అవునమ్మా. ఆ.
స్థలం ఇస్తానని 50,000 తీసుకోనండి, 18 నెలలు ఇడుకొని ఇచ్చేసారండి, వెనక్కి ఇచ్చేసారండి.
మళ్ళీ వెనక్కి ఇచ్చారు డబ్బులు. ఆ.
ఏంటంటే ఆవిడకి ఆ పిల్లకి జాబ్ వచ్చింది కదా, పిల్లకి జాబ్ వస్తే బాగా పిల్లడు అయితే మన ఇంట్లో ఉంటాడు కానండి, ఆడపిల్ల ఉంటుందండి.
అదెంత అన్యాయం అమ్మా, అది అన్యాయమే కదా, చాలా దుర్మార్గం.
ఎంత దుర్మార్గం అండి.
ఆడపిల్ల ఆడపిల్ల పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మారిపోద్ది కదా.
అలాగని అడిగితే పింఛని
ఆ,
అలాగే మారిపోయింది
తీసారు, బియ్యం తీసారండి.
ఆ,
ఎప్పుడో కైటంలో ఉండేవాళ్ళం అండి మేము.
ఆ, ఆ,
ఆ రైట్లు రెడ్లు మా పిల్లలు అక్కడ పనిచేస్తుంటే అది దీన్ని భర్త చచ్చిపోయాడు అనేసి 35 కేజీల బియ్యం వాళ్ళ దగ్గర ఉండి రాపించారండి, పింఛని బియ్యం అండి.
ఆ, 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 ఆ,
ఈ ఊరు వచ్చిన మొత్తాన్ని తీసారండి.
ఆ.
ఈ ఊరంతా దారుణంగా.
పింఛని లేదండి, బియ్యం లేవండి, ఏమీ లేవండి.
అమ్మా, ఆ.
ఇప్పుడు చెట్టు మీద పచ్చికొని ఆసుకుందాం, నాకు ఆస్కారం ఉన్నవాడికి ఇచ్చినాడండి.
ఉన్నవాడికే ఇచ్చారు స్థలాలు. మానాడు నీళ్ళు గట్రా ఇవ్వలేదు.
అమ్మా ఇప్పుడు నేను ఇప్పుడు అదే చెప్తున్నాను అమ్మా, ఇలా చూడండి, ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే ఏం చేయాలనుకున్నాం?
ఈ అద్దె కొంపలే పోయి.
ఇది ఊరు అనుకోండి, ఏది ఇదంతా ఒక ఊరు. ఊరంటే ఏంటి? ఈ చివరనున్న ఇల్లు, ఈ కన్నున్న ఇల్లు, ఈ కన్నున్న ఇల్లు కూడా మనం ఇక్కడ ఎంత శ్రద్ధ చూపించామో ఈ చివరి ఇల్లు కూడా అంతే శ్రద్ధ చూపించాలి.
అది
చూపించాలండి. ముగ్గురు అందంలో ఉన్నారు, ముగ్గురికి ఇల్లులు ఉన్నాయి.
ఆ, ఆ, ఆ,
అందులో అక్కడికి లేదని అక్కడికి ఇచ్చాడండి. ఇల్లు ఉన్నవాడికి ఇచ్చారండి, ఇల్లు లేనివాడికి ఇప్పుడు ఇదిగోండి, ఎత్తుకుంటాను.
ఆ. అదే అంటున్నాను కదా. ఈ ఆ, ఉమ్. అదేనమ్మా,
కాలేయాలు తిరిగానండి, రాయలేదండి ఆఖరు.
అదేనమ్మా ఇప్పుడు అమ్మా
అక్కడికి ఆయన వచ్చారండి, నిడదోలండి. అతనితో కూడా చెప్పానండి, చూద్దాం నయం అనేసాడండి. అలా వస్తుందండి ఏదైనా ఉంటే నెగ్గి దాకా ఒక రకంగా ఉంటారు, నచ్చినట్లు ఒక రకంగా ఉంటారండి.
బాధ మరి. ఆ. అమ్మా నేను అందుకనే సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను, మీ వెనకాల ఉండడానికే. ఇగో ఊరంటే అభివృద్ధి అంటే ఇక్కడే కాదు, ఈ మూల ఏ మూల ఈ మూల నాకు ఏ భేదం లేదు.
అదేనండి,
మా సమిశ్రుడు అమ్మ, లోకలో నేను, మన నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించిన వాడు నేను, ఇక్కడ పుట్టాను నేను, ఇక్కడే పెరిగాను, నా సొంత ఊరు ఇది. ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరికి అందుబాటులో ఉంటాను.
అలాగేనమ్మా.
ఇస్తానండి.
మంచిగా మా పిల్లలు చదువుకుంటారు ఇవ్వండి.
దానికేముంది, ఇస్తానండి.
నాలాంటి వాడికి ఇస్తే నేను అన్ని న్యాయం చేసి పెడతాను మీకు. ముగ్గురు అమ్మాయిలు మీరు అందరికీ వీళ్ళందరికీ న్యాయం చేస్తాను నేను. వెళ్ళొస్తాను, నా అక్షరులందరికీ చేస్తాను అమ్మా.
అలాగే.